కాజీపేట మండలం పత్తూరు గ్రామం నందు క్రైస్తవ సంఘం నూతన చర్చి ప్రారంభోత్సవంలో భాగంగా గౌరవ పత్తూరు క్రైస్తవ సంఘం వారి తరఫున నిర్వహించే బండలాగుడు పోటీల్లో న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు బీరం బుల్స్ కందుల సుధాకర్ రెడ్డి గారు, చెన్నముక్కపల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత 3906 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి 60,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఎంబీఎస్ఆర్ బుల్స్ మక్తల్ వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత 3522 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి రెండవ బహుమతి 50,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని ఉమ్మారెడ్డి శ్రీవల్లి గారు, గంగనపాలెం, ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3204 అడుగుల దూరాన్ని లాగి 40,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. నాలుగవ బహుమతిని సాకం బుల్స్ సాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాచనపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారి జత 2916 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి నాలుగవ బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఐదవ బహుమతిని ఉప్పలబోయిన చంద్రనాయుడు యాదవ్ గారు, మల్లయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా కంబైన్ నిగినేని అరవిందనాయుడు గారు, పత్తూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత 2694 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క ఐదవ బహుమతి 20,016 రూపాయలు కైవసం, 116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా కంబైన్ కవా బాలయ్య గారు, పత్తూరు, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత 2254 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగి ఆరో బహుమతిని 10,116 రూపాయలు కైవసం చేసుకున్నాయి. బహుమతులు సాధించిన వారు వెను వెంటనే చర్చి ప్రాంగణం దగ్గరకు వచ్చి మీ యొక్క బహుమతులు స్వీకరించవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తున్నారు. రావాలి రెడీగా. అలాగే కమిటీ వారు కూడా త్వర త్వరగా రావాలి. బహుమతులు కూడా అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.